జమ్మూ కాశ్మీర్లోని కిష్త్వార్ జిల్లా చాషోతిలో జరిగిన దుర్ఘటన దేశాన్ని కన్నీటి సంద్రంలో ముంచింది. పవిత్ర మచైల్ మాత యాత్ర మార్గంలో జరిగిన ఈ ఘోర విపత్తులో ఇప్పటి వరకు అరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. మరో యాభై మందికి పైగా వరద ఉద్రిక్తతలో గల్లంతయ్యారు. వారం రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతున్నా వారి ఆచూకీ ఇప్పటికీ తెలియరాలేదు. నా కళ్ల ముందే అంతా కొట్టుకుపోయింది. నా సోదరి, ఆమె పిల్లలు ఏమయ్యారో తెలియదు. ప్రతి అధికారిని వేడుకుంటున్నాను. వాళ్ళు బ్రతుకుతారో లేదో కూడా తెలియదు. మేము పడుతున్న ఈ నరకం ఎవరికి రాకూడదంటూ కుటుంబ సభ్యులు ఇంకా కన్నీరు మున్నీరు అవుతుంటే, మరోవైపు ఈ విపత్తు ఇప్పుడు తీవ్ర రాజకీయ వివాదానికి దారితీస్తుంది. సహాయక చర్యలను పర్యవేక్షించడానికి వచ్చిన ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లాను ఒక స్థానిక వ్యక్తి నిలదీసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సార్, దయచేసి రెస్క్యూ ఆపరేషన్ ఆపండి. మీ ఎమ్మెల్యేలు, నాయకులు ఇక్కడికి వచ్చి కేవలం ఫోటోలు దిగటానికి, మీడియాలో కనిపించడానికి హడావిడి చేస్తున్నారు. వారి ఫోటో షూట్ల వల్ల అసలైన సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది అంటూ అతను సీఎం ముందే ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ సంఘటనతో రాజకీయ నాయకుల తీరుపై దేశవ్యాప్తంగా తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జనం ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటే మీకు పబ్లిసిటీ ముఖ్యమా అని నెటిజన్లు మండిపడుతున్నారు. ఇది ప్రభుత్వ వైఫల్యమేనని, సరైన వ్యవస్థలు లేకపోవటం వల్లే ఇంతటి నష్టం జరిగిందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ దళాలు ప్రాణాలకు తెగించి సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. కానీ ఈ విపత్తు వెనుక ఉన్న ప్రభుత్వ నిర్లక్ష్యం, నాయకుల ప్రచార తీరు ఇప్పుడు తీవ్ర వివాదాస్పదంగా మారాయి.